ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా విహారి అడుగుల్లో అడుగు వేస్తూ కనక మహాలక్ష్మి నడుస్తూ ఉంటుంది. ఇంకా ఇద్దరు చెట్టు దగ్గర దేవుడికి పూజ చేస్తారు. పంతులు గారు లోపలికి వెళ్ళి దీపం పెట్టమని చెప్తే ఇంకా కనకం విహారి వెళ్తారు. అక్కడ పిండితో ప్రమిద చేయడం విహారికి రాకపోవడంతో పక్కనే చేస్తున్న కనకం వైపు చూసి తను చేసినట్టుగా ఇంకా ఫాలో అవుతూ ఉంటాడు. కనకం కూడా విహారి చేయడం చూస్తూ ఉంటుంది. సైగలతో ఎలా చేయాలో చెప్తుంది. ఈ విహారి ఫాలో అవుతాడు. ఇక దీపం నూనె మొత్తం విహారి పడేస్తే కనకం తెచ్చుకున్న నూనె విహారీ దీపంలో పోసి తాను విహారితో కలిసి దీపం వెలిగిస్తుంది. బయట విహారి వాళ్ళమ్మ విహారి ఫ్రెండ్తో నా కొడుకు మంచివాడని, వాడిని అర్థం చేసుకునే అమ్మాయి ఎక్కడ ఉందో, తన ఇంట్లో ఎప్పుడు దీపం పెడుతుందో అని అంటే ఆ మాటలకు కనకం విహారితో కలిసి దీపం పెట్టడం ఇంకా మనకి చూపిస్తూ ఉంటాడు. ఇంకా విహారి చాలా thanks అండి, మీరు లేకపోతే చాలా ఇబ్బంది పడేవాడిని అని అంటే కనకం మీరు లేకపోతే నేను కూడా చాలా ఇబ్బంది పడేదాన్ని, బయట మొత్తం బురద కదా, మీ అడుగులో నాకు దారి చూపించాయి అని చెప్పంటే ఇక ఆదికేశవ్ దంపతులు అతని చెల్లి సౌదామణి కుటుంబం కలిసి ఇంకా గుడికి వస్తారు. అర్చన చేపిస్తూ ఉంటారు. ఇంకా కేశవ్ వాళ్ళ కూతురు అల్లుడిని చేసుకోవాలనుకుంటున్న అవినాష్ జాతకాలు దేవుడి దగ్గర పెట్టమంటే ఇంకా సౌదామణి వద్దని చెప్పి తిడుతుంది. అయినా ఆదికేశవ్ పట్టుబట్టి జాతకాలు దేవుని దగ్గర పెట్టిస్తాడు. ఇంకా ఇంతలో కనకం అక్కడికి వస్తుంది. ఇంకా పంతులు గారు నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ప్రదర్శనలు చేయమని అంటే ఇంకా సౌదామణి వాళ్ళ అమ్మాయి ఆశ్రిత ప్రదర్శనలు చేయను, నా వల్ల కాదు అని చెప్పి అంటుంది. ఇంకా కనకం ఆశ్రితతో దేవతలన్నీ దైవ స్వరూపాలన్నీ అలా అవమానించకూడదని చెప్పి అంటే ఇంకా ఆశ్రిత నువ్వు చెప్తే నేను వినే పరిస్థితుల్లో లేను అంటుంది. ఇంకా సౌదామణి అన్నయ్య ఆశ్రిత వినదు, తనకు నచ్చకపోతే చేయదు, వదిలేయండి అని చెప్పి అంటుంది. ఇంకా కనకం వాళ్ళ అమ్మ కనకాన్ని తీసుకొని ఇంకా నవగ్రహాలకు అభిషేకం చేయడానికి తీసుకువెళ్తుంది. ఇక విహారి కూడా నవగ్రహాలకి అభిషేకం చేయడానికి వెళ్తాడు. ఇంకా అక్కడ కనకాన్ని చూసి విహారి సంతోషంగా అక్కడికి వెళ్ళి కనకం ఎదురుగా నిలబడి ఇంకా సైగలు చేస్తూ ఉంటాడు ఎలా చేయాలని. ఇంకా కనకమేమో ప్రదర్శనలు చేయమని ఇంకా సైగ చేస్తూ ఉంటే ఇంకా విహారి ప్రదర్శనలు చేస్తూ ఉంటాడు. ఇంకా కాళ్ళ కింద అరటిపండు మీద కాలు వేసి ఇంకా పడిపోతుంటే ఇంకా విహారిని పట్టుకుంటుంది. ఇంకా దంపతులు వాళ్ళిద్దరిని చూసి ఎంత అన్యోన్యంగా ఉన్నారో, భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా పంతులు గారు అమ్మ నీ కాబోయే భర్త పేరు చెప్పు అంటే ఇంకా కనకం అయ్యో పంతులు గారు మీరు పొరపాటు పడుతున్నారు, నేను పెళ్లి చేసుకునేది ఇతన్ని కాదు మా బావగాని, అతను గుళ్ళో ఉన్నాడు అని చెప్పి అంటే ఇంకా కనకం వెళ్తూ జడలో నుంచి పువ్వు పడిపోతుంది. ఇంకా విహారి కనక మహాలక్ష్మి అని చెప్పి గట్టిగా పిలుస్తాడు. ఇంకా కనకం వస్తుంది, పువ్వు చేతికి ఇచ్చి ఇంకా జడలో నుంచి పడిపోయిందని చెప్పి సైగ చేస్తూ ఉంటాడు. కనకం తీసుకొని ఇంకా తలలో పెట్టుకుంటుంది. ఇంకా thanks చెప్తుంది. ఇంకా ఆశ్రిత అవినాశులు వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటారు. మా అమ్మ క్యారెక్టర్ గురించి చెప్పుకొని ఇంకా వాళ్ళిద్దరు చిరాకు పడుతూ ఉంటారు. ఇంకా సౌదామణి కేవలం నీ పెళ్లి కోసమే ఇక్కడికి వచ్చాము, అంటూ ఉంటే ఇంకా ఆదికేశవ్ గుమ్మడికాయ తీసుకువచ్చి అందరి కళ్ళు నీ మీదే ఉన్నాయని చెప్పి ఇంకా దిష్టి తీస్తూ ఉంటుంది. ఇంకా కనకాన్ని అవినాష్ని పక్కన నిలబెట్టి దిష్టి తీస్తూ ఉంటాడు. ఇంకా అవినాష్ ఒక్కసారిగా కిందకి వాచి పడిపోవడంతో కిందకి వంగుతాడు. అదే టైంలో అక్కడ విహారీ కూడా ఫోన్ మాట్లాడుతూ నిలబడతాడు. ఆదికేశవ్ దిష్టి తీస్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు విహారీ వాళ్ళమ్మ కనక మహాలక్ష్మి పక్క పక్కన నిలబడి ఇంకా దేవునికి దండం పెట్టుకుంటూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.